Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అనేటటువంటి కార్యక్రమం సోమవారం నుంచి ప్రారంభమైంది. అందులో భాగంగానే క్రీడలకు ప్రధానంగా చాలా ప్రాముఖ్యతనిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో రేపు ఇక్కడికి అంతర్జాతీయ ఫుట్బాల్ ఆటగాడైనటువంటి మెస్సీ హైదరాబాద్ రాబోతున్నారు. హైదరాబాద్కు వస్తున్నటువంటి మెస్సీ దాదాపుగా 40 నిమిషాల నుంచి ఒక గంట సేపటి వరకు కూడా ఏదైతే ఉప్పల్ మైదానంలో సందడి చేయబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీంతో కలిసి మెస్సీ టీం ఇక్కడ ఫుట్బాల్ ఆటను ఆడబోతుంది. అంతర్జాతీయ క్రీడాకారుడైనటువంటి మెస్సీ రాకతో ఉప్పల్ స్టేడియం దగ్గర పనులన్నీ కూడా చకచకా ప్రారంభమైపోయాయి. పూర్తిగా రేపు ఇక్కడ ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు అంతర్జాతీయ దిగ్గజమైనటువంటి ఆటగాడైనటువంటి మెస్సీ ఇద్దరు కలిసి ఇక్కడ ఫుట్బాల్ ఆటను ఆడబోతున్నటువంటి నేపథ్యంలో రేపటి ఫుట్బాల్ మ్యాచ్కు సంబంధించి కూడా పూర్తిగా పిచ్ మొత్తం గ్రౌండ్ అంతా కూడా రెడీ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఉప్పల్ స్టేడియం అనేది గతంలో కేవలం క్రికెట్కు మాత్రమే ఉపయోగించేవారు. ఇప్పుడు ఏదైతే ఫుట్బాల్ ఆటకు ఉపయోగిస్తున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి. ఏదైతే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగానే మెస్సీని ఇక్కడికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. రేపు దాదాపుగా మెస్సీ ఇక్కడికి చేరుకున్న తర్వాత సాయంత్రం 4 గంటల ప్రాంతంలో హైదరాబాద్కు చేరుకుంటారు. ఆ తర్వాత 7 గంటల ప్రాంతంలో ఇక్కడికి ఏదైతే ఉప్పల్ స్టేడియంకు రాబోతున్నారు. ఉప్పల్ స్టేడియంకి వచ్చిన తర్వాత దాదాపుగా 40 నిమిషాల నుంచి ఒక 1 అవర్ వరకు కూడా ఇక్కడ ఉండేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఏదైతే మెస్సీతో కలిసి ఫుట్బాల్ ఆటను ఆడబోతున్నారు. ఎక్కడైనా సరే సాధారణంగా మ్యాచ్లు ఏర్పాటు చేసినా ఈ రకంగా అంతర్జాతీయ క్రీడాకారులు వచ్చినా కూడా ఆ కార్యక్రమానికి కేవలం ముఖ్యమంత్రులు కావచ్చు, ఇతరత్ర వారంతా కూడా అక్కడ ముఖ్య అతిథులుగా మాత్రమే హాజరవుతుంటారు. కానీ ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ఇక్కడ ఆటలో పాల్గొనడం, మెస్సీతో కలిసి ఆట ఆడుతున్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా చర్చనీయాంశంగా మారింది. రేపు రేవంత్ రెడ్డి మెస్సీతో ఎలా తలబడబోతున్నాడు, ఏ రకంగా మ్యాచ్ ఆడతారు, ఏ విధంగా ఈ మ్యాచ్ ఉండబోతుంది అనేది పూర్తిగా సర్వత్రా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఒక్కసారి మెస్సీ షెడ్యూల్ని మనం పరిశీలించినట్లయితే రేపు సాయంత్రం 4 గంటలకు మెస్సీ ఇక్కడికి హైదరాబాద్ చేరుకుంటారు. ఆ తర్వాత ఒక హోటల్లో కాసేపు సేద తీరుతారు. ఆ తర్వాత 7 గంటల ప్రాంతంలో ఉప్పల్ స్టేడియంకు చేరుకుంటారు. స్టేడియంకు చేరుకున్న తర్వాత 15 నిమిషాల పాటు టీంలు పోటాపోటీగా ఆటలు ఆడబోతాయి. చివరి 5 నిమిషాలు దాదాపుగా రేవంత్ రెడ్డి అదేవిధంగా మెస్సీ ఇద్దరు కలిసి ఫుట్బాల్ ఆటను ఆడతారు. ఆ తర్వాత స్కూల్ విద్యార్థులతో కలిసి ఇంటరాక్షన్ ఉంటుంది మెస్సీతో. ఆ తర్వాత పెరేడ్ ఉంటుంది, తర్వాత మెస్సీకి సన్మానం ఉంటుంది. సో మొత్తానికి ఈ రకంగా దాదాపుగా 40 నిమిషాల వరకు కూడా మెస్సీ ఇక్కడే ఇదే గ్రౌండ్లో ఉండబోతున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దాదాపుగా 3000 మంది పోలీసు సిబ్బంది అంతా కూడా బందోబస్తులో పాల్గొంటున్నారు. ప్రస్తుతానికి మరింత మంది ఫోర్స్ను పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. పోలీసులు మఫ్టీలో కూడా ఇక్కడ విధుల్లో ఉంటారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. చూస్తున్నాం కదా, ఇక్కడ ఏదైతే పూర్తిగా పోలీసు ఉన్నతాధికారులైనటువంటి సిపి సుధీర్ బాబు గారు కూడా ఇక్కడ దగ్గరుండి పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. రేపు జరగబోయేటటువంటి ఈ మ్యాచ్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా ఇప్పటికే సీటింగ్ కావచ్చు అన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఇక్కడికి వచ్చేటటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఆన్లైన్లో జొమాటో యాప్లో టికెట్స్ని బుక్ చేసుకోవాలి. నిన్న టికెట్స్ అనేటివి ఆన్లైన్లో మాత్రమే అమ్ముతున్నారు, ఎక్కడ కూడా నేరుగా ఆఫ్లైన్లో అమ్మట్లేదు అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఎలాంటి డిస్టర్బ్ ఏదైతే గ్రౌండ్కు ఎలాంటి డిస్టర్బ్ జరగకుండా కూడా పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తిగా ఈ గ్రౌండ్లో సగభాగం వరకు కూడా ఫుట్బాల్కు మ్యాచ్కు ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తుంది. విఐపీలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా కామన్ పీపుల్స్కి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. 2000 నుంచి టికెట్ల ధరలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ 2000 నుంచి ఉన్నటువంటి టికెట్ల ధరలు దాదాపుగా 75,000 వరకు కూడా ఉన్నట్టుగా ఇక్కడ నిర్వాహకులు చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. పూర్తిగా మొత్తం దాదాపుగా 35 పార్కింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఎవరైతే ఆటను చూసేందుకు వచ్చేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారంతా కూడా కేవలం సొంత వాహనాలలో కాకుండా ఆర్టీసీ బస్సులలో కావచ్చు, మెట్రో వాహనాలలో, మెట్రో రైళ్లలో వస్తే బాగుంటుంది. ఎందుకంటే పార్కింగ్కు 35 పార్కింగ్ స్థానాలను ఏర్పాటు చేసినప్పటికీ కూడా పార్కింగ్కు కొంత సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. మరోపక్క ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. లోపలికి వచ్చేటటువంటి వారంతా కూడా తమతో పాటు కొన్ని ఏవైతే పరికరాలు ఉంటాయో ల్యాప్టాప్స్ కావచ్చు, కెమెరాస్ కావచ్చు, అదేవిధంగా లైటర్ కావచ్చు, కొన్ని కొన్ని పరికరాలన్నింటినీ కూడా నిషేధించడం జరిగింది. వాటన్నింటినీ కూడా పూర్తిగా చూసుకున్న తర్వాతే లోపలికి రావాలి. అనవసరంగా లాస్ట్ మూమెంట్లో వచ్చి ఇబ్బందులు పడవద్దు. 3 గంటల ముందుగానే స్టేడియంకు చేరుకున్నట్టయితే తమ స్థానం ఎక్కడ ఉంటుంది ఏందనేది కూడా పూర్తిగా చూసుకుని కూర్చోవడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఏదైతే తమ ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నారో ఆ టికెట్స్ బుక్ చేసుకున్నటువంటి యాప్లోనే తాము ఏ గేట్ నుంచి లోపలికి వెళ్ళాలి, తమ సీట్ ఎక్కడ, ఏ సీట్ నెంబర్లో కూర్చోవాలనేటటువంటి అన్ని అంశాలని కూడా పొందుపరచడం జరిగింది. అందులో గూగుల్ మ్యాప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ మ్యాప్స్ ఆధారంగా నేరుగా సీట్ దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశాలను కూడా ఇక్కడ కల్పించినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా పూర్తిగా పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా కెమెరాస్, డ్రోన్ కెమెరాస్, అన్ని రకాల ఎలక్ట్రానిక్ పరికరాలను ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా ఏర్పాట్లు చేసినట్టుగా పోలీసు అధికారులు చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే షీ టీమ్స్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మిగతా పోలీస్ అధికారులు కూడా మఫ్టీలో కూడా ఉంటారు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎలాంటి తెలంగాణ హైదరాబాద్కు సంబంధించినటువంటి పేరు ప్రతిష్టలు ఎక్కడా కూడా దిగజారకుండా ఉండేలా అధికారులు కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చే వారంతా కూడా దాన్ని దృష్టిలో ఉంచుకొని డీసెంట్గా వ్యవహరించాలి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ వచ్చేటటువంటి వారంతా కూడా కొంత ముందస్తుగానే రావాలి, ఎలాంటి ఇబ్బందులు పడవద్దు. మెస్సీకి ఏదైతే జెడ్ కేటగిరీ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి తనతో తన దగ్గరికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి టికెట్లు లేని వారు ఇంట్లోనే ఉండి లైవ్ టెలికాస్టింగ్ వస్తుంది కాబట్టి ఆ లైవ్ టెలికాస్ట్ చూడాలి, ఇక్కడికి వచ్చేసి ఇబ్బందులు పడవద్దంటూ కూడా పోలీసు ఉన్నతాధికారులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపటి మ్యాచ్కి సంబంధించి దగ్గరుండి నిర్వాహకులంతా కూడా ఇక్కడే ఉండి పరిశీలిస్తున్నారు. మనతో పాటు మ్యాచ్కి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి, రేపటి మ్యాచ్కి ఎలా ఏర్పాట్లు చేశారు, ఎంత కెపాసిటీ ఉంది, ఇప్పటిదాకా ఎన్ని టికెట్లు సోల్డ్ అవుట్ అయ్యాయి?
మ్యాచ్ కెపాసిటీ అండి 31,000 అనుకుంటున్నాము. సిపి గారు అండ్ ఇంటెలిజెన్స్ వాళ్ళ డైరెక్టివ్ మీద 31,000 టికెట్ సేల్స్ పెట్టాము. అబౌట్ 25,000 ఇప్పుడు అయినాయి, కొంచెం ఎక్కువ అవ్వచ్చు రేపు.
మొత్తం టికెట్స్ కొనుగోలు చేయాలంటే ఎట్లా, అంటే ఏ ప్లాట్ఫామ్ మీద టికెట్స్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది?
డిస్ట్రిక్ట్ బై జొమాటో అనేది ఓన్లీ పార్ట్నర్ మాకు సేల్స్కి. ఓన్లీ టికెట్స్ అన్నీ వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఎన్ని గంటలకు మెస్సీ గారు రాబోతున్నారు? రేవంత్ రెడ్డి అండ్ మెస్సీ మధ్య ఎంతసేపు మ్యాచ్ ఉండే అవకాశం ఉంటుంది?
సో 7 to 7:30 మధ్యన ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మిస్టర్ మెస్సీ గారిని. సేమ్ టైం సీఎం గారు అనుకుంటున్నాము. 7 అవ్వచ్చు అది. వాళ్ళ మ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు వచ్చే ముందు స్టార్ట్ అవుతుంది. 15 మినిట్స్ పాటు మొత్తం మ్యాచ్. వాళ్ళు లాస్ట్ ఫ్యూ మినిట్స్ ఆడాలని.
ఎంతసేపటి వరకు మెస్సీ గారు ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది?
On field 1 hour, 45 minutes to 1 hour sir.
అంటే మ్యాచ్తో పాటు ఇంకేమైనా కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటాయా?
ఆ 7 ముందు 5:30, 5:45 నుంచి మ్యూజికల్ యాక్టివిటీస్ ఉంటాయండి. ఎంటర్టైన్మెంట్ ప్లెంటీగా ఉంటుంది అందరికీ వచ్చే అటెండీస్కి.
అంటే వచ్చేవారు వెహికల్స్లో వస్తే పార్కింగ్ కావచ్చు, మిగతా ఇబ్బందులు లేకుండా ఎలా ఏర్పాటు చేశారు?
పార్కింగ్ ఇష్యూయే సార్, ఎప్పుడైనా ఉప్పల్ స్టేడియంలో ఉండే జనరల్ ఇష్యూయే. We are urging everyone to use public transport. ఈసారి బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ చాలా సౌకర్యంగా ఇక్కడ దగ్గర దాకా ఇచ్చేదానికి పోలీస్ వాళ్ళు సహకరించారు. So please use public transport.
అంటే పిచ్ అంతా కూడా పూర్తిగా క్రికెట్ మైదానం కదా, ఫుట్బాల్కి ఏ రకంగా అరేంజ్ చేశారు?
సో మన వెనకే ఉంది పిచ్. పిచ్ని అసలు తాకట్లేదు మనం, కార్డన్ ఆఫ్ చేసుకున్నాం కంప్లీట్గా. పిచ్ని అసలు టచ్ చేయం. దాని బయట గ్రాస్ మీద యాక్టివిటీస్ జరుగుతాయండి.
అంటే మెస్సీ గారు వస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో వచ్చే వారికి ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఎట్లా?
Food as per IPL standards అన్నీ జనరల్గా జరిగే ఫుడ్ యాక్సెస్ అందరికీ ఉంటుంది. There is plenty of music entertainment, చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది.
ఇది చూస్తున్నాక పూర్తిగా మెస్సీ రాకకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటూ చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున దాదాపుగా 25,000 కెపాసిటీ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో అందరూ కూడా ఎవరైతే ఇక్కడికి రావాలనుకుంటున్నారో వారంతా కూడా యాప్లో, జొమాటో అనేటటువంటి యాప్లో టికెట్లను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకున్న వారు ఇక్కడికి నేరుగా వచ్చి మ్యాచ్ను వీక్షించవచ్చు. వారికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామంటూ నిర్వాహకులు చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో మణికంఠ, 10TV, Uppal stadium నుంచి.